హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మార్నింగ్ అయితే టెన్ థర్టీ అయింది. ట్రైనర్స్ అయితే వచ్చేసారు ఫ్రెండ్స్. తిను వచ్చేసరికి పెళ్లి కూతురు అని చెప్పాను కదా, తను బ్లౌజ్ అయితే కుడుతుంది. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే కుట్టింది, షేప్ పట్టీలు. ఇక్కడ వచ్చేసరికి లక్ష్మి అయితే బోట్ నెక్ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేస్తుంది చూడండి. ఇక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టి అయితే వేస్తుంది. చాలా బాగా కుట్టింది ఫ్రెండ్స్. ఇంకా ఇదైతే వస్తుంది చూడండి. ఇక్కడ వచ్చేసరికి ఇక మొన్నైతే నేను స్టేషన్కి అయితే వెళ్ళానని చెప్పాను కదా, పోలీస్ స్టేషన్కి అర్జీ అయితే పెట్టానని చెప్పాను కదా. సో ఇంటికి వచ్చిన తర్వాత నాకు మరుసటి రోజు అయితే ఇక్కడ ఫోన్ అయితే వచ్చింది. మా హస్బెండ్ అయితే ఫోన్ చేసి వే వేరే వాళ్ళకి మా చుట్టాలకి ఫోన్ చేసి మీరే పెట్టమన్నారట, పెట్టారు అనేసి లేనిపోయినవన్నీ గొడవలు పెట్టడానికోసం నాకైతే తిట్టించడానికోసం వా ఎవరో పెడి పెట్టమన్నారనేసి నేనెందుకు పెడతాను ఫ్రెండ్స్. నా కష్టంకి నన్ను చూడట్లేదని మా ఆయన చూడట్లేదని నేను నేను పెట్టుకున్నాను. ఎవరో చెప్పడం ఏంటి నాకైనా? అంత ధైర్యం ఉంటే ముందు ఎప్పుడైనా మాట మీద నిలబడి ఉండాలి. కేసు కొట్టించుకొని వెళ్ళిపోయావు, మరి ఎందుకు మళ్ళా గొడవలు పెట్టిస్తున్నావు అర్థం కావట్లేదు. ఈ వీడియో అయితే తను చూస్తాడు ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో చూస్తున్నాడు చూస్తున్నాడు. అయితే మళ్ళా గొడవలు అయితే పెట్టేస్తున్నాడు అనమాట. సో నువ్వు అంత గొడవలు పెట్టించుకున్నా నువ్వు చేసిన తప్పు చాలా తప్పది. నువ్వు కానీ మీ అమ్మ కానీ మమ్మల్ని చాలా వేధిస్తున్నారు, నన్ను పిల్లల్ని. ఎలా వస్తాయి తిండికి, ఎలాగొస్తాయి అనుకుంటున్నావు? పిల్లల్ని పెంచడం అంటే ఏ ఆ విషయం ఏంటంటే అసలు పిల్లల్ని పెంచడం అంటే ఎంత కష్టం, అది అది ఎంత పెయిన్, అది అది పెంచిన వాళ్ళకే తెలుస్తుంది ఎప్పుడైనా. అది నేను ఎంత పడుతున్నానో ఆ బాధ నాకు తెలుసు ఆ విషయం. సో నీకెలా తెలుస్తుంది? నువ్వు దగ్గరుండి పెంచుతున్నావు కదా. సో ఎప్పుడైనా వచ్చి వెళ్ళిపోతా ఉండడమే తెలుసు. పిల్లలకి వండి పెట్టడం పిల్లల బాధ్యత, పిల్లలకి ఏం కావలిస్తే చదువుకోవడానికి బుక్కులని ప్రాజెక్టులకని దేనికైనా సరే ఎంత డబ్బులు అవుతుంది, ఎంత ఖర్చు అవుతాయి, బట్టలకని తిండికని ఎంత ఖర్చు అవుతాయి, అది ఎంత పెయిన్ ఉంటుంది, అది ఎంత కష్టపడితే కానీ పిల్లలిద్దరిని పెంచగలదు ఒక తల్లి. కానీ ఆ కష్టాన్ని నేను నా బాధ్యతగా మార్చుకుని నేను నా పిల్లల్ని ఒక్క నిమిషం కూడా వదలకుండా కంటికి రెప్పలా వాళ్ళకి నేను చూసుకుంటున్నాను. తిండికి కానీ బట్టకు కానీ ఏం లోటు లేకుండా నేను అప్పులైనా నేను గింజన్నం తిన్నా వాళ్ళకైతే నేను ఏది తక్కువ చేయలేదు ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసరికి ఇవి మా మమ్మీ అప్పుడు జున్ను పాలు తెచ్చింది.
చాలా రోజులు అయిపోయింది, ఫ్రిడ్జ్లో గడ్డ కట్టేసేయమాట. అవి తీసి ఇప్పుడైతే జున్ను చేస్తున్నాను. చూడండి చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్, బాగా వచ్చింది జున్ను అయితే. ఇప్పుడు వచ్చేసరికి ఎంత బాధ్యతగా పెంచుకుంటున్నాను పిల్లల్ని. ఇంకొచ్చేసరికి నువ్వు అలా చేస్తున్నావు. నీకేమైనా నేనేమైనా డబ్బు ఇమ్మన్నానా? నీకేమైనా నువ్వు లక్షలు నాకు ఇచ్చేయాలని చెప్పానా? నువ్వు పిల్లల్ని తిండి పెట్టుకొని పిల్లలకి అవసరాలు చూసుకొని ఇంట్లో చూసుకోమని చెప్పాను. అది ప్రతి తండ్రికి ఉన్న బాధ్యత కదా. నీకెందుకు లేదా బాధ్యత అనేది నాకు అర్థం కావట్లేదు. నువ్వు ఇంకా మరి మారవు. సో ఇంక ఎప్పుడు తెలుసుకుంటావో. ఇంకా ఇప్పుడు అందరూ ఎవరైనా సరే ప్రతి ఒక్కరు భార్యని చూసుకుంటారు, ఇంట్లో అమ్మని చూసుకుంటారు. నేనేమైనా అత్తని చూసుకోవద్దన్నానా? పోనీ మా అత్త కూడా బయటదై కూడా కాదు ఫ్రెండ్, కాకపోతే చాలా శాడిస్ట్, చాలా ఎంత అంత కాదు, ఎంత వేధిస్తుందో, ఎన్ని బూతులు కూడా తిడుతుంది. తిట్టించి మా ఆయన చేత తిట్టించి మా ఆయన చేత కొట్టేస్తుంది మా నన్ను పిల్లల్ని ఉంటే మట్టుగా అలా చేస్తున్నారు వాళ్ళు. సో ఏ ఎన్నిసార్లు నేనైతే ఎన్నిసార్లు వాళ్ళని నేను భరించాను, కానీ ఇంకెన్నిసార్లు భరించాలో అర్థం కావట్లేదు. కానీ ఇప్పటికీ మారట్లేదు. ఇంకా ఎలా మారుతారో, ఇంకా ఏమొస్తే వాళ్ళకి మారుతుందో తెలియట్లేదు. పెద్ద మాయరోగం వస్తే మారుతుందో. ఇంకా ఇప్పటికి వచ్చేసరికి అప్పుడే దగ్గర ఉన్నాయి ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఎంత ఉంటాయి. సో ఇంకా ఇన్ని సంవత్సరాలు వచ్చినా ఇంకా వయసు రోజుకి పైకి వచ్చినా ఇంకా మారట్లేదంటే ఇంకెవరు మార్చలేరు. అంత పెద్ద ఆవిడ ఎవరైనా కొడుకు బాగోగులు చూసుకుంటది, కానీ కొడుకు బండి మీద ప్రతి దానికి గుళ్ళు కానీ ఇంకా ఫంక్షన్లకి ఇక తెగ తిరుగుతారు ఫ్రెండ్స్ ఇద్దరు తల్లి కొడుకులు. ఎక్కడ ఫంక్షన్లు ఉంటే చాలు అక్కడ ఫంక్షన్లకి వెళ్ళి తినేస్తారు. తిను, అది ఏది బాధ్యత? నువ్వు ఉద్యోగం చేసుకుంటున్నావు, అరవింద్ కంపెనీలో చేస్తున్నాడు పైడి భీమవరం, డబ్బులు వస్తున్నాయి. ఎం ఎంప్లాయీ ఫ్రెండ్స్, మళ్ళా ఇరవై ఇరవై ఐదు వేలు వస్తాయి. ఎవరికి ఇస్తున్నావు నువ్వు? ఎవరికి ఇస్తున్నావు చెప్పు. ఇది చూస్తున్నాడు ఫ్రెండ్స్. దీనికి నువ్వు నిజంగా నిజాయితీగా పిల్లలు పెంచుకోవాలనుకుంటుంటే మారు, మారకపోతే నీ కర్మ, ఇంకేం చేయలేము. ఇక్కడ నైట్ అయితే నేను ఉప్మా చేశాను ఫ్రెండ్స్. ఇక్కడ నెక్స్ట్ రోజు నెక్స్ట్ రోజు మళ్ళా నైట్ చేశాను కదా.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసరికి చూడండి సామాన్ అయితే తెచ్చాను అనమాట.
ఇంకా మార్నింగ్ అయితే ట్రైనింగ్స్ మామూలుగా ఇంకా మామూలు అన్నమాట.
పిల్లలకి స్నాక్స్
సో చాలా రోజులు అయిపోయింది చికెన్, రెండు వారాలు అయిపోయింది తీసుకురాలేదు. సో అందుకనేసి ఇంకా మా బాబుగాడు గోల పెడుతున్నాడు, తెమ్మంటున్నాడు. ఇంకా మా బాబుకి కూడా టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అవుతున్నాయి ఫ్రెండ్స్. ఇంకా అమ్మ తే తే అంటే ఇంకా తెచ్చాను. ఇంకా తెచ్చాను కాబట్టి దీన్ని బాగా ముందు బాయిల్ చేయాలి కదా, బాగా ఉడకబెడుతున్నాను ఫస్ట్ అయితే. అది బాగా వేగిన తర్వాత అయితే కూర వండాను ఫ్రెండ్స్. ఇంకొచ్చేసరికి తనకైతే ఇంకా బాధ్యత లేదు ఫ్రెండ్స్. మీరందరూ నాకు సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్ ఈ వీడియోకి. నేను వీడియోలు పెడుతున్నాను అనేసి వీడియోలో చెప్తాను, వీలైతే మీ ఫోటోలు కూడా నేను రిలీజ్ చేస్తాను యూట్యూబ్లోని. ఎందుకంటే ఎంతమంది ఉన్నారు నీలాగా, ఎవరు తాగుబోతోలైనా సరే పిల్లల్ని చూసుకుంటున్నాడు, పిల్లల్ని చూసుకుంటున్నాడు, తాగుబోతాలు కూడా చూసుకుంటున్నారు. కానీ నువ్వు అసలు మారట్లేదు. ఇంకెప్పుడు మారుతావు? ఎవరు నిన్ను మారుస్తారు? భగవంతుడు వచ్చి మార్చాలంటే భగవంతుడి దగ్గరికి వెళ్ళాల్సిందే అప్పుడు నువ్వు. ఓకే, సో కాస్త మారితే బాగుంటుంది, లేకపోతే నీ కర్మ, ఎవరేం చేయలేదు. ఎలా జరిగినా ఇంకా అప్పుడు అలా జరుగుతాయి. కానీ నేను పెడుతూనే ఉంటాను, నేనైతే మానను. నీ వీడియోలు పెడతానే ఉంటాను, నీ గురించి చెప్తానే ఉంటాను. రోజు ఒకసారి అప్ అప్డేట్ ఇచ్చినప్పుడు ప్రతిసారి ఇంకా అప్డేట్ ఇవ్వాల్సిందే నీ గురించి, తప్పదు, ఇస్తాను. నువ్వేం చూడట్లే కదా, మరి నీ గురించి తెలియాలి కదా అందరికీ, నలుగురికి తెలియాలి కదా. సో నువ్వు మీ అమ్మ లేనిపోనివన్నీ చాటించుకొని చేసుకొని మీరు తిరుగుతున్నారు, కానీ నేను పబ్లిక్గా చెప్తాను. నాకు సపోర్ట్ చేయడానికి ఉన్నారు, నాకు యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరూ ఉన్నారు. నేను అయితే వీడియోస్ అయితే చెప్తాను, నువ్వు ఎంత గొడవలు పెట్టుకున్నా నేను చెప్తాను. కానీ నిన్నైతే వదలనబ్బా, పిల్లల కోసం నువ్వు ఎలా చూడట్లేదో నేను చూస్తాను. ఏదో ఒకటి తేలుతుంది కదా, తెలుస్తుంది కదా నీకును, అప్పుడు ఏదో ఒకటి అవుతుంది కదా. అది ఫ్రెండ్స్ నా బాధ అది. మరి నేను అనుకుంటున్నాను ఇంకా మారట్లేదు. నేనేం తిట్టినా ఫ్రెండ్స్, ఎందుకు తిట్టడం వేస్ట్, ఆయాసం తప్పించి ఇంకేమొస్తుంది తిట్టి తిట్టే. వాళ్ళకి అలాగే అలవాటు అయిపోయింది, ఇంకా వాళ్ళకి నాకు తేడా ఏం ఉండదు తిట్టుకొని కూర్చుంటే. సో దేవుడు అనేవాడు ఉన్నాడు కదా న్యాయం చేయడానికి, పైనుంచి చూస్తూ ఉంటాడు. ప్రతిదీ లెక్క ఉన్నది, ఆ లెక్కకి ఖచ్చితంగా ఒకరోజు వస్తుంది. అది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోలు అయితే వస్తూ ఉంటాయి. Bye bye friends, bye.